ఇప్పుడు ITI పాలిటెక్నిక్లు ఉన్నాయి అధ్యక్ష. మనకు అందరికీ తెలుసు, గుండె మీద చేసుకుని ఆలోచన చేస్తే ITI అనేది అధ్యక్ష మీ ద్వారా మరొకసారి మీకు తెలియజేస్తున్నాను సార్. ఒక్క ITI దగ్గరికి మీరు వెళ్ళండి, ITIలో రెగ్యులర్గా ఆన్ రికార్డు ఆన్ రిజిస్టర్లో ఉన్న పిల్లలు ఉన్నారా లేదో చూడండి మీరు. So they treat it as a open college. They work somewhere, they study somewhere, just for the sake of attendance their names would be enrolled there. Only to get the certificates they enroll themselves in the ITI colleges. After passing out ITI, what will be they doing? ఇది మనం చూడాలి. పాసింగ్ అవుట్ తర్వాత ఒక్కదానికైనా వాడు చదివిన అంశంలో ఒక్కదానిలైనా పనికి వస్తాడో మీరు చూడండి అధ్యక్ష. అంటే ఎంత మానవ వనరులు వృధా అవుతున్నాయో, సంపదే కాదు ఆ వ్యక్తి భవిష్యత్తుకి ఎంతో పనికి రావాల్సినటువంటి ఆ పిల్లవాడిపై నిఘా లేకపోబట్టి, ఆ విద్యా సంస్థలపై నిఘా లేకపోబట్టి ఎటువంటి దుష్ప్రభావం కనపడుతుందో మనకి అర్థమవుతుంది అధ్యక్ష. అదేవిధంగా పాలిటెక్నిక్